P M seven Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ఇటీవల శని మీనరాశిలో ప్రవేశించాడు కదండి. అయితే గోచారశాత్తు శని యొక్క ప్రభావం మన వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా. వృశ్చిక రాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది నడిచింది ఇంతకు ముందు రెండున్నర ఏళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక మం పంచమంలోకి శని వెళ్ళటం అనేది జరిగింది వృశ్చికానికి. అయితే ఇక్కడ పంచమంలో శని కూడా పూర్తి స్థాయి ఇంకా మంచి ఫలితాలు ఇవ్వడు. అంటే అర్ధాష్టమ శని తొలగింది అని కొంతవరకు తృప్తే తప్ప ఇంకా పూర్తిగా తృప్తి పడడానికైతే లేదు.
ఆహా, ఓకే.
కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళకి కూడా ఇంకా ఇబ్బందులు అయితే ఉన్నాయి. మరి ఏ ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయంటే కనుక ఈ పంచమం అనేది బుద్ధి స్థానం అనేది ఒకటి, రెండోది సంతాన స్థానం అనేది ఒకటి. కనుక సంతాన విషయాల్లో వీరికి వ్యాకులత పెరుగుతుంది. అంటే వాళ్ళు సరిగ్గా చదవకపోవటం, సో ఒకటి చదువుతానని ఇంకోటి చదవాలని ఊగిలోటం, హఠాత్తుగా నాకు ఇప్పుడు హాస్టల్ కాదు నేను ఇంటికి వచ్చి చదువుతా అంటే ఇంట్లో ఉన్నవాడు హాస్టల్ అంటాడు. అంటే ఇలా ఏదో రకంగా తల్లిదండ్రులు కొంత ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ పిల్లలు అమ్మాయి రెండు బాగున్నాయంటే రెండు బయటికి వెళ్ళి ఏదో దెబ్బ తగిలించుకొస్తాడు.
ఓకే ఓకే.
ఆ రకంగా సంతాన పరంగా మనం ఏదో రకమైన వ్యాకులత, ఆ రకంగా ఇబ్బంది పడటం అనేది వృశ్చిక రాశికి ఉంటుంది. తర్వాత రెండోది బుద్ధి స్థానంలోకి వచ్చి శని కూర్చోవటం వల్ల కూడా వీళ్ళు బుద్ధి ఒకసారి ఉన్నట్టుగా ఒకసారి అంటే ఒకసారి ఉన్నట్టుండి హఠాత్తుగా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవటం, ఇంకోసారి ఎప్పుడు అవసరం అప్పుడేమో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇవాళ చేద్దామా రేపు చేద్దామా అని వాయిదా వేయటం.
ఓకే ఓకే.
అంటే ఎక్కడ కరెక్ట్గా స్పీడ్గా డెఫినేషన్ మనం డెసిషన్ తీసుకోవాలో అప్పుడేమో స్లో అవ్వటం, ఎక్కడైతే కొద్దిగా త్వరపడాలో అక్కడేమో నిదానం పడటం.
స్లో అవుతారు. నిదానం.
అంటే ఆ బుద్ధిని ఎప్పుడు ఎలా తీసుకోవాలి అనేది కరెక్ట్గా ఇవ్వలేకపోవటం. సో దీనివల్ల కూడా వృశ్చిక రాశి వాళ్ళు కొంత ఇబ్బందులు, దానివల్లే నష్టాలు ఎక్కువ తెచ్చుకోవటాలు అనేది కూడా ఎక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది గురుడు ఈ రాశికి ప్రస్తుతం అయితే కనుక మరి సప్తమంలో ఉన్నాడు, కానీ ఆయన కూడా మే పదిహేను నుంచి అష్టమంలోకి వెళ్ళిపోతాడు.
ఆహా, ఓకే.
సో అందుకని డబ్బు కూడా వీళ్ళు అనుకున్నంత వేగంగా సంపాదించలేకపోవటం. సో అలా అలా అంటే వీళ్ళు కష్టపడుతున్న దానికి ఏదో అత్యవసర మార్కులు అన్నట్టుగా అలా ఏదో నడిచింది జీవితం అన్నట్టు ఉంటుంది తప్ప వాళ్ళు ఏదైతే చక్కటి ఒక ముందుకెళ్ళాలని ఏదైతే ప్రయత్నిస్తున్నారో ఆ రకంగా పూర్తిగా వెసులుబాటు రాలేకపోవటం అనేది అయితే ఉంటుంది.
ఓకే.
రెండున్నరేళ్లతో పోలిస్తే మాత్రం కొద్దిగా ఆశ, అంటే అప్పటిదాకా అసలు పూర్తిగా ఉద్యోగమే దొరకకుండా కొంత నిరుద్యోగంతో సతమతమయ్యారు అనుకోండి, కనీసం ఉద్యోగం వచ్చింది.
ఓకే.
మరి ఉద్యోగం వచ్చినా ఏమవుతుంది, అంతకితం అంతా వీళ్ళు ఏమంటున్నారు లోటు బడ్జెట్లో ఉన్నారు కదా, దాన్ని పూడ్చుకోవడం సరిపోతుంది.
అవునవును.
అందుకని కొంత రిలీఫ్ అనేది కనపడినా అది పూర్తి స్థాయి కాదు.
ఓకే. ఓకే.
అంచెలంచెలుగా కొంత మంచి పెరగడానికి మాత్రం ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది, కానీ వెంటనే అయితే లేదు. కానీ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఈ నిర్ణయాలు కొద్దిగా బుద్ధి పెట్టి తీసుకోండి.
తీసుకోవాలి.
ఇది ఇక్కడ నేను త్వరపడాలి అనుకున్నప్పుడు త్వరపడండి, ఇంక వేరే ఆలోచన వద్దు. ఆగండి అనుకున్నప్పుడు ఆగండి. నాకు తొందర అలవాటు అంటే కుదరదు. సో ఆ రకంగా కొంత జాగ్రత్త తీసుకుంటే కనుక ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళకి మేలు జరగటం అనేది అయితే ఉంటుంది. అయితే ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ఈ సంవత్సరం వీళ్ళు తెలుపు రంగు దారం అనేది అది తీసుకోవాలి.
తెలుపు రంగు
దీన్ని మొదట సోమవారం నాడు ఇంట్లో ఏదైనా సరే అమ్మవారి పటం దగ్గర పెట్టేయాలి.
ఓకే.
సోమవారం అంతా అమ్మవారి దగ్గర పెట్టి వీళ్ళు గురువారం నాడు దాన్ని వేసుకోవాలి.
ఆహా! ఓకే.
ఆ రకంగా చేసినట్టయితే తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళకి కూడా ఇంకొద్దిగా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది.
ఓకే.